విద్యకు సంబంధించిన సమస్యలను పరిష్కరించకుండా నిర్లక్ష్యం చేస్తున్నారని ఎంపీజే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి షేక్ సలీం ధ్వజమెత్తారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యకు సంబంధించిన సమస్యలను పరిష్కరించకుండా పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నారని ఎంపీజే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి షేక్ సలీం పేర్కొన్నారు. కడప జిల్లా ప్రొద్దుటూరులోని ప్రెస్ క్లబ్లో మాట్లాడుతూ విద్యాలయాల్లో విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం విద్యా జాగృతి ఉద్యమం నిర్వహించినట్టు తెలిపారు. రాష్ట్రంలోని విద్యాలయాలు, వసతి గృహాలు, విద్యకు సంబంధించిన సమస్యలను క్షేత్రస్థాయిలో సందర్శించి వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించేలా కృషి చేస్తున్నట్లు తెలిపారు. తమ డిమాండ్లను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరిష్కరించేలా ఒత్తిడి తీసుకువచ్చి విజయం సాధిస్తామని ఎంపీజే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సలీం పేర్కొన్నారు.
ఆ యొక్క ఫీజులు ఈ సంవత్సరమైన ప్రభుత్వాలు కట్టి పిల్లలకు ఇరవై ఐదు పర్సెంట్ ఉన్న స్కూళ్ళలో ప్రతి పిల్లలకు చేర్పించి పది వరకు ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు ఆ యొక్క విద్యను అందించవలసిన అవసరం ఎంతైనా ఉందని ఈ విధంగా తెలియజేస్తున్నాము. మరియు ఈ విద్యకు సంబంధించిన డిఎస్సి ఉద్యోగాలు, టీచర్లకు సంబంధించిన పోస్టులు నలభై మూడు వేల ఐదు వందల చిల్లర ఉన్న పోస్టులను కేవలం పదహారు వందల మూడు వందల నలభై ఏడు పోస్టులు మాత్రమే విడుదల చేయడం జరిగింది. ఇవి నామమాత్రముగా ఉన్నాయి. కావున ప్రతి విద్యకు సంబంధించిన పోస్టులు తప్పకుండా ఈ పోస్టులన్నీ భర్తీ చేయాలని కోరుతున్నాము. మరియు ఏదైతే ఇప్పుడు జరిగినటువంటి నీట్ ఎగ్జామ్లో చాలా అవకతవకలు జరిగినాయి, చాలా ప్రజ పిల్లలు బాధపడుతున్నారు, వాళ్ళకు అన్యాయం జరిగింది, నీట్లో అన్యాయం జరిగింది. కాబట్టి ఆ నీట్ను మళ్ళీ ఎగ్జామ్ పెట్టి పిల్లలకు సరైన న్యాయం చేయాలని కోరుతున్నాము. మరియు ఏదైతే ప్రభుత్వకు సంబంధించిన జూనియర్ ఉర్దూ డిగ్రీ కాలేజీలు కూడా పట్టణాల్లో స్థాపించాలని, మరియు ఈ యొక్క ఎంపీజే ద్వారా మనము పదమూడు పాయింట్ల ద్వారా ప్రభుత్వానికి డిమాండ్లు పెట్టడం జరిగింది. ఈ పదమూడు డిమాండ్లు ఈ సంవత్సరం నెరవేరేలా ఈ నెలపాటు మనం ఉద్యమంలో జాగృతి చేస్తూ ప్రజలను మరియు ప్రజ విద్యార్థుల తల్లిదండ్రులను, స్కూళ్ళను చైతన్యపరుస్తూ ఏదైతే ఈ సంవత్సరం స్కూల్కు పోని పిల్లలకు, బడియుడు పిల్లలకు చేర్పించాలని విద్యార్థులు మరియు తల్లిదండ్రులకు జాగృతి చేయడం జరుగుతుంది. మనము ఈ నెలపాటు ప్రతి స్కూలు మరియు ప్రతి కళాశాల కూడా పోయి అక్కడ.